ఇవి అనమాట సెట్లు. ఇది శ్రీ గణేష మెటీరియల్ కాటన్, బాగా థిక్గా ఉంటుంది, బాగుంటుంది. ఇది వచ్చేసి కాటన్ చిక్పేటలో తీసుకున్నాను. ఇది బెంగళూరులో ఉంటాం మేము, తెలుసు కదా. ఇది వచ్చి ఫేజర్ టౌన్లో తీసుకున్నాను. ఇది ఫేజర్ టౌన్ కాదు, శివాజీనగర్లో తీసుకున్నాను. ఇది కాటను. దీని మీద 1200 వేసాడు, కానీ ఆఫ్ రేట్ 600. ఇది కూడా శ్రీ గణేష. ఇది 550కి తీసుకున్నాను. ఇది క్రీమ్ కలరు బాగుంటుంది. ఇది కూడా టాపు. ఇది యాక్చువల్గా 600 700 అంతే. అదే ఇది ఇంకో కాటను, ఇది ఇంకో కాటను. ఇది కాటన్ టాపు, ఇది బాటము, ఇది వచ్చి దుపట్టా, ఇది దుపట్టా, ఇది బాటము. ఇది కూడా రేటు ఎంత వేసాడు, కానీ ఆఫ్ రేట్ సేల్. ఇది కూడా ఎక్కడుందో ట్యాగు. నాకు 600కో 700కో వచ్చింది. ఇది కూడా అంతే. అది ఇవన్నీ ఇప్పుడు కుట్టాలబ్బా. కుట్టి ఎప్పటికవుతుందో ఏమో. అంతలే కూర్చున్నామంటే ఒక రోజులో అయిపోతుంది మొత్తము. మీకు అది ఫుల్ డీటెయిల్డ్గా ఓపెన్ చేసి చూపిస్తాను, సరేనా? నమస్తే, నేను Soujanya. Welcome to Sowji Closet. ఇవన్నీ మీకు తెలుసు కదబ్బా, వాటి పాటికి చెప్పాలా అనిపించింది. కానీ హాయ్ ఫ్రెండ్స్ అవన్నీ అనలేను, ఎందుకంటే నా ఏజ్కి అది సెట్ అవ్వదు, సూట్ అవ్వదు. అందుకని చెప్పేసి పెద్దదాన్ని కదా, అందుకని welcome to my channel. Okay, బయట బెంగళూరు చూసారా ఎంత చల్లగా ఉందో క్లైమేట్, బాగా చలిగా ఉంది, అందుకని స్వెటర్ వేసుకొని ఉన్నాను. బయట చూపిస్తాను చూడండి. అంతా కొద్దిగా మంచిగా ఉంది కదా. టైం ఎంత అవుతుంది? 5:30 అంతే. చూసారా, 5:30 టైం అంతే. ఇంకా పోతే ఇప్పుడు వీడియో ఏంటంటే, నేను డ్రెస్సులు కొన్నాను కొన్ని, అవి కుట్టడానికి రెడీ అవుతున్నాను కదా, అందుకని మీకు చూద్దాం ఆ సెట్లు అని వీడియో షూట్ చేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇది కాటన్ డ్రెస్ ఓపెన్ చేస్తే అంటే దీనికి బ్లూ, డార్క్ బ్లూ కలర్ ప్యాంటును దుపట్టా వస్తుంది. కాటన్ ఇది వితౌట్ లైనింగ్ కూడా కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. కానీ నాకు లైనింగ్ లేనిదే నేను వేసుకోను, అందుకని నా డ్రెస్సులకి ఏవైనా సరే లైనింగ్ ఉండాల్సిందే. ఇప్పుడు నేను చూపించే డ్రెస్సుల్లో ఏ డ్రెస్ బాగుందో మీరు కామెంట్ చేయాలి. ఏ డ్రెస్ బాగుందంటే ఆ డ్రెస్ వాళ్ళకి గిఫ్ట్ బుక్ పార్సల్ చేసేస్తా. అట్లే అడ్రస్ పెట్టేసేయండి, ఆ డ్రెస్ మీకు ఫ్రీ. కావాలా?
ఇది ఇంకో కాటన్ డ్రెస్. ఇది నెక్ దగ్గర ఇలా డిజైన్ వస్తుంది. ఇది ఇలా మెటీరియల్. జుట్టున్నమ్మా ఏ కుప్పన్నా వేస్తుంది అని ఇప్పుడు ఇలాగ మెటీరియల్ ఇట్లా డిజైన్ ఇచ్చాడు కదా, ఇలాగ ఉంటుంది కదా. కానీ నేను దీన్ని స్ట్రైట్ మోడల్ కుట్టను, దీన్ని కల్లీ టైప్ వస్తుంది. ఇప్పుడు యాంకిల్ లెంత్ ప్యాంటును కల్లీ టైపు పంజాబ్ డ్రెస్ వచ్చి సైడ్ ఓపెన్ వస్తుంది కదా, ఆ టైపు అన్నీ అయ్యే కుట్టేస్తున్నా. ఎందుకంటే బాగానే ఉన్నాయి అందుకని చెప్పేసి బాగా ఫ్రీగా ఉంటుంది. అట్టా స్ట్రైట్ కట్ అయ్యి బాగుండదు, అందుకని చెప్పేసి అది. దీనికి కూడా చూసారా ఇక్కడ డిజైన్ ఇచ్చాడు ఇలాగా, ఎటు ఇక్కడ ఎడ్జెస్ దగ్గర. కానీ నేను అన్నిటికీ చేంజ్ చేసేస్తా ప్యాటర్న్, ఎలా అంటే అలా కుట్టుకోవచ్చు అదనమాట. దీన్ని కూడా కల్లీ టైపే కుట్టేసేస్తా. బాగుందా dress? Cotton dress, white cream colour బాగుంది కదా, చాలా నైస్ కలర్ ఇది. క్రీమ్ కలరు, లైట్ కలర్, ఇవన్నీ అదేందో అంటారబ్బా, కొన్ని గుర్తుండట్లేదు ఈ మధ్య. అది అఫీషియల్ కలర్స్. ఓకే, ఇది వచ్చి నేను చెప్పాను, ఇది కాటన్ డ్రెస్. నేరుగా చూసారా ఎంత షార్ట్ ఉందో, ఇది స్ట్రైట్ లెంత్. కానీ దీన్ని కూడా కల్లి టైప్ కుట్టేస్తా. బాగుందా? ఎన్ని డ్రెస్సులు కుట్టాక కూడా ఫోటోలు పెడదాం అనుకుంటాం కానీ అప్పటికే అక్కడ ఉంటాయో ఈ వీడియోలు ఏమో. కావాలన్న వాళ్ళు కామెంట్ చేయాలి, ఆ డ్రెస్ అప్పుడు వాళ్ళకి ఫోటో పెడతాను. ఓకేనా? ఇది వచ్చి ఇంకో బ్లూ డ్రెస్. ఇది కూడా ఫ్రంట్ కొద్దిగా చమ్కీ డిజైన్ వచ్చింది, బ్యాక్ ఏమో ప్లెయిన్ వస్తుంది. ఓకేనా, కనపడుతుందా? అదిగో చూసారా అక్కడక్కడ చమ్కీజు. బ్యాక్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. వీటన్నిటిని కల్లీ డ్రెస్సెస్ కుట్టేస్తాను. యాక్చువల్గా రాజాజీ నగర్లో 500కే మంచి టాప్లు మంచి డ్రెస్సులు దొరుకుతాయి, సరిపోతాయి కూడా. ఇప్పుడు ఎంత లావటాలకైనా వస్తాయి. కానీ దానికి మళ్ళీ లెగ్గిను ప్యాంటు, మళ్ళా కొద్ది పెద్దవాళ్ళం అయ్యాం కదా దుప్పట్టా వేసుకోవాల్సింది ఖచ్చితంగా. ఇది ఒకటి రెడ్, అందుకని నాకు ఇష్టం ఉండదు. ప్యాంటు మోడలు, సల్వారు, ప్లాజో ఏదైనా మన చేతిలో ఉంది, మనం ఎట్లా కావాలంటే అట్లా కుట్టుకోవచ్చు. ఇది దాని మీద దుప్పట్టా.
అదే ఇవన్నీ కుట్టేసేసి రెడీ చేస్తాను. కుట్టాక ఫోటో పెడతాను. మోడల్ కావాలంటే మీరే అడగండి. ఇంకొకటి వచ్చి ఇది శారీ. ఇది చిక్పేటలో షాప్ పేరు ఏందబ్బా అది, ఏ స్టార్టింగ్లో ఉంటుంది. ఆ స్టార్టింగ్లో మంచి బనారస్ టైప్ ఉంటుంది శారీ. ఎంత తెలుసా, చాలా తక్కువకి వచ్చింది. బాగుందా? శారీస్ కట్టుకుంటే మా అబ్బాయి అమ్మ బాగున్నావు శారీస్లో బాగుంటావు నువ్వు అంటాడు. కానీ ఎవరు కడతారబ్బా ఆ శారీ కడితే తలకాయ నొప్పి. బాగుందా శారీ? ఇది లోపలిది పళ్ళు, బార్డర్ వచ్చి కింద ఇది బనారస్ టైపు, లోపలంతా కొద్దిగా ఈ టైప్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. బాగుంది కదా సరే. ఇది బ్లౌజ్ ఇట్లా అన్నమాట. ఇవి ప్రస్తుతానికి కొన్నవి, ఓకేనా? ఇవన్నీ కుట్టాక మళ్ళా ఫోటో పెడతాను. ఇది వచ్చి ఇంకో కాటన్ డ్రెస్సు, నేను చెప్పాను కదా ఇలాగే వస్తుందని. ఇదో కల్లీ టైప్, ఇది కల్లీ టైపు సైడ్ కట్ వస్తుంది, ఇట్లా కట్ వస్తుంది. కానీ చూడటానికి ఫ్రాక్ టైప్ ఉంటుంది, ఫ్రాక్ టైప్ బాగుంటుంది. మన చేతిలోనే కదా, అదే చెప్పే కదా, జుట్టున్నమ్మ ఏ కుప్పన్నా వేసిద్దని. ఇది దీనికి వెనకాల చూపిస్తాం మీకు, చూసారా? కల్లి కల్లి జాయింట్ అవుతూ ఉంటుంది. ఇదో కనబడుతుందా? కల్లి కల్లి జాయింట్. అదే డ్రెస్సులు బాగున్నాయా? ఏ డ్రెస్ బాగుంది ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, ఇంకా అంతే ప్రస్తుతానికి. నేను వీడియోలు తీసేటప్పుడు సైడ్లో పాటలు వస్తున్నాయని అనుకుంటున్నారా? అవి నా కార్వాన్ పాటలు. నేను ఏం చేస్తున్నా సరే పొద్దున్నే మంచం దిగంగానే స్విచ్ ఆన్ చేస్తా వాటి చేసేసి ఎప్పుడు ఇంకా అది నిద్ర రాత్రి 11, 1 అయ్యేదాకా పోతూనే ఉంటుంది, పాటలు వస్తూనే ఉంటాయి. ఒక్కోసారి కార్వాన్ పెడతాను. కార్వాన్లో రెండు ఉన్నాయి, తెలుగు కార్వాను, హిందీ కార్వాను. ఒక అలెక్సా ఉంది, ఒక గూగుల్ ఉంది. ఏది కావాలంటే అది. నా దాంట్లో గమనిస్తే ఒక్కొక్క టైం ఒక్కొక్క పాటలు వస్తాయి. ఇప్పుడు తమిళ పాటలు వస్తున్నాయి. కొద్దిగా 4 నైట్ 8కి ఎస్ జానకి కన్నడ సాంగ్స్ సూపర్గా ఉంటాయి, మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం ఉదయం పూట అన్నీ ఓల్డ్ సాంగ్సే. రాక్షసుడు మీరు అందరూ మర్చిపోయే ఉంటారు, రుద్రనేత్ర, మరణ మృదంగం, ఆ పాటలు ఏంటంట ఇళయరాజా హిట్స్ తెలుగు అన్నీ, వయసు పిలిచింది, ఒక రాధ ఇద్దరు కృష్ణులు, ఆ ఓల్డెన్ ఇళయరాజా హిట్స్ బాగుంటాయి పాటలు కదా. మీరేమేమి వింటారో ఈ ఏజ్ వాళ్ళకి ఏం తెలుసు అబ్బా, ఏం తెలియదు అసలు ఆ సినిమా లేదని ఇప్పుడు గూగుల్ చేస్తారు. ఓకేనా? ఇది డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Okay, bye.